ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో రాబోతున్న అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఏపీ సిద్ధంగా ఉందని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి nara lokesh అన్నారు. ఢిల్లీలో కేంద్ర రైల్వే, IT, electronics శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్తో లోకేష్ భేటీ అయ్యారు. రైల్వే బడ్జెట్లో ఏపీకి అత్యధికంగా కేటాయింపులు చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన్ను మంగళగిరి చేనేత సాలువాతో సత్కరించారు. ఆంధ్రప్రదేశ్లో IT, electronics రంగాల అభివృద్ధికి తీసుకుంటున్న చర్యలు, నూతనంగా తీసుకొచ్చిన పాలసీల గురించి వివరించారు. విశాఖలో తాము ఏర్పాటు చేయాలనుకుంటున్న డేటా సిటీకి సహకరించాలని కోరారు. కేంద్ర బడ్జెట్లో ప్రకటించిన AI centre of excellence for education కేంద్రాన్ని ఆంధ్రప్రదేశ్లో నెలకొల్పాలని విజ్ఞప్తి చేశారు. ఏపీ అన్ని రంగాల్లో నెంబర్ 1గా ఉండాలని, అందుకు మీకు అన్ని రకాల సహకారం అందిస్తామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చారని మంత్రి లోకేష్ చెప్పారు. IT, electronics రంగాల్లో ప్రైవేట్ పెట్టుబడులను ఏపీకి తీసుకురావడానికి కల్పించాల్సిన వాతావరణంపై కేంద్ర మంత్రితో చర్చించామని చెప్పారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విప్లవంతో డేటా సిటీలకు పెద్ద ఎత్తున డిమాండ్ రాబోతుందని మంత్రి లోకేష్ అన్నారు. ఏఐతో వస్తున్న అవకాశాలు అందిపుచ్చుకుంటూ డేటా సిటీల ఏర్పాటుకు అవసరమైన ప్రత్యేక పాలసీల రూపకల్పన, సింగిల్ విండో పద్ధతిలో కేంద్రం నుండి అనుమతులు సులభతరం చేయాలని కోరారు. ఇక మంగళగిరిలో ఎన్నో ఏళ్లుగా 800 నిరుపేద కుటుంబాలు నిరుపయోగంగా ఉన్న రైల్వే భూముల్లో నివసిస్తున్నారు. మానవతా దృక్పథంతో ఆ భూములు రాష్ట్ర ప్రభుత్వానికి కేటాయించాలని కేంద్ర మంత్రిని విజ్ఞప్తి చేశారు. అక్కడ నివసిస్తున్న పేద కుటుంబాలకు శాశ్వత ఇళ్ల పట్టాలు అందజేస్తామని చెప్పారు.